హలో ఎవ్రీవన్, ఏపీలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే స్క్రీన్ మీద ఇప్పుడు మనకి పత్రికా వార్తలు మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా ఏలూరు జిల్లా నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఇక్కడ. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి శ్రీయుత కలెక్టర్ జిల్లా మెజిస్ట్రేట్ ఏలూరు జిల్లా ఏలూరు వారి కార్యాలయం నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ శ్రీయుత జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఏలూరు వారి ఆదేశాల ఆదేశాల ప్రకారం సాధారణ ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ కొరకు కాండక్ట్ ప్రతిపాదికన ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు జిల్లా ఎన్నికల అధికారి ఏలూరు మరియు రిటర్నింగ్ అధికారి ఏలూరు పార్లమెంట్ వారి కార్యాలయంలో అవసరముగా మూడు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు అంటే కంప్యూటర్ డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో, అది కూడా ఎప్పటి వరకు అంటే మీకు ఎలక్షన్ కంప్లీట్ అయ్యేంత వరకు. ఓకేనా. ఇక్కడ చూడండి, మరి వయసు ఎంత ఉండాలంటే మీకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉంటే సరిపోతుంది. సో ఓకేనా. తర్వాత ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలంటే మీకు ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ ఇక్కడ కంప్యూటర్ సబ్జెక్ట్కు గల ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత పొంది ధృవపత్రం, అంటే మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి కానీ కంప్యూటర్లో నాలెడ్జ్ అయితే ఉండవలసి ఉంటుంది. ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ సర్టిఫికేట్ కోర్సు ఉన్న ధృవపత్రం, అంటే కంప్యూటర్ కోర్స్ చేసి చేసింటారు కదా, అలాంటి సర్టిఫికేట్ కావాలి. మీ యొక్క కుల ధృవీకరణ పత్రం అంటే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క నివాస ధృవీకరణ పత్రం అంటే Aadhaar card, ration card, voter I D, PAN card, ఇట్లా అంటే ఒక ప్రూఫ్ మా ఓకే నా వంతు ప్రూఫ్ కోసము. తర్వాత నాలుగో తరగతి నుండి పదవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ధృవపత్రం. ఓకే, మీ దగ్గర ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి, లేకపోతే అవసరమైతే లేదు. సో ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇవన్నీ జిరాక్స్ కాపీస్ మాత్రమే, ఓన్లీ జిరాక్స్ కాపీస్ విత్ ఒరిజినల్తో సహా. మీరు ఇక్కడ మీరు గమనిస్తే మనకి డేట్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఉన్న అభ్యర్థులు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల అభ్యర్థుల వయసు నందు సడలింపు కలదు. మధ్య వయసు కలిగిన ఆసక్తి గలవారు స్వయంగా తేదీ చూడండి, నాలుగో నెల ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు ఈ కింద తెలిపిన ఒరిజినల్ మరియు జిరాక్స్ ధృవపత్రంతో ఏలూరు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలోని జిల్లా రెవెన్యూ అధికారి వారి వద్ద హాజరు కావాల్సిందిగా కోరడమైనది. ఏలూరు టౌన్లో నివసించే అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును. కాబట్టి ఏలూరు డిస్టిక్లో ఉండేటువంటి లోకల్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. కాబట్టి మేబీ మీకు ఈరోజు ఏడు, రేపు లాస్ట్ డేట్ కాబట్టి వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా నేను చెప్పిన అడ్రస్కి లేదంటే డైరెక్ట్గా ఆఫీస్కి అయితే మీరే తీసుకుని వెళ్ళిపోండి. ఆన్ the స్పాట్లో మీకు వెరిఫికేషన్ చేసి జాబ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది, కంప్యూటర్ ఆపరేటర్ jobs. ఓకేనా. సో ఇది నోటిఫికేషన్ వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఓకేనా. Thank for watching this video.